దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చావు. దేవుని మాటలు వినడానికి ఇక్కడికి వచ్చావు. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. అర్థమవుతుందా? క్షమాపణ ఎవరికి చెప్పాలి? యేసుకి చెప్పాలండి. ఎందుకు తెలుసా? ఈ భూమి మీద ఎవరైనా మన కొరకు చనిపోయారంటే అది కేవలం యేసేనండి. యేసే. ఎందుకు తెలుసా? అనేక సార్లు మనం సిలువకు అప్పగిస్తున్నామండి ఆ యేసయ్యని. ఆ మాట చూద్దాం ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. తప్పిపోయిన వారిలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు అంట. యేసయ్యకి రెండు వేల సంవత్సరాల క్రితం సిలువెక్కించారు, ఇదంతా మనకు తెలుసు. కానీ నీ నా లోక దురాశల చేత అనేక సార్లు మనం తప్పిపోయి యేసును అనేక సార్లు సిలువకు అప్పగిస్తున్నామండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్న మాట, నీవు నేను ఆ యొక్క క్షమాపణ పొందుకోవాలండి యేసయ్య దగ్గర నుంచి. అడగలేకపోతున్నావా నోరు తెరిచి, అయ్యా నా బలహీనతను బట్టి బాధ పెట్టానేమో అయ్యా, నా బలహీనతను బట్టి అనేక సార్లు నీ దగ్గర నుంచి నేను తప్పిపోయినాయేమో అని ఇటువంటి పరిస్థితిలో ఉన్నామేమో. ఈరోజు యేసు చెప్పుచున్నాడు, అదేంటో తెలుసా? నేను క్షమించడానికి సిద్ధ మనసు గలవాడని అంటున్నాడండి. హల్లెలూయా.